జిల్లా కోదాడ హుజూర్నగర్ నియోజకవర్గంలో భారీ వర్షాల కారణంగా గండ్లు పడిన సాగర్ ఎడమ కాలువకు జరుగుతున్నటువంటి మరమ్మతులు పరిశీలనకై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యం వలన రాష్ట్రానికి భారీ విపత్తు ఏర్పడిందని, సుమారు పదివేల మూడు వందల కోట్ల నష్టం రాష్ట్రానికి జరిగిందని, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ సహాయం కోరటం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విపత్తులు సంభవించిన రోజు నాటి నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలతో సహా అందరూ క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్నారని, ఖమ్మం, సూర్యాపేట జిల్లాల్లో కోదాడ, హుజూర్నగర్ ప్రాంతంలో భారీ నష్టం సంభవించింది అన్నారు. కాగిత రామచంద్రపురం వద్ద గండిపడిన సాగర్ ఎడమ కాలువను రేయింబవళ్లు పనిచేసేందుకు ఏజెన్సీ వారు ముందుకు వచ్చారని, ఎట్టి పరిస్థితుల్లో నెల రోజుల్లో ఎడమ కాలువను పునరుద్ధరించేందుకు పనులు వేగవంతం చేస్తున్నామని అన్నారు.
సుదీర్ఘకాలం ప్రజాప్రతినిధిగా నేను స్వయానా ఈరోజు ఈ మూడు చోట్ల గండ్లు పూల్చడానికి నేనే ఫీల్డ్ మీదకి వచ్చి మరి క్షేత్రస్థాయిలో ఇంజనీర్లతోని ఆ కాంట్రాక్ట్తో మాట్లాడి పనులు వేగవంతం చేసే ప్రక్రియలో మా ఆతృతతో, మా చిత్తశుద్ధితో ఇక్కడికి రావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని పనులు వెంటనే ఎస్టిమేట్స్ పూర్తి చేసి షార్ట్ టెండర్ ప్రక్రియ పూర్తి చేసి పనులు మొదలు పెట్టాలని చెప్పి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఇక్కడ ఈ కాగితాల రామచంద్రపురం గ్రామం దగ్గర ఆ పాలేరు బ్యాక్ వాటర్ వల్ల కొన్ని కారణాల వల్ల ఇక్కడ తెగింది. ఇది నేను ఇప్పుడు చీఫ్ ఇంజనీర్ రమేష్ బాబు గారు మరి ఒక ఫర్మ్ డిఎస్ఆర్ కని ఈ పని అప్పచెప్పడం జరిగింది.